అవి గడ్డేసి అయితే మంట పెట్టుకుంది. ఎందుకంటే ఇప్పుడు పాలు పిండుతుంది కదా, ఆవులకి దోమలు గుట్టకుండా ఈజీగా పాలు పిండనీకి. మేమైతే అప్పుడైతే కుండ చికెన్ తిన్నాం కదా, తిన్నందుకైతే పని చేయాలి కదా అని ఈ కంకులు అయితే ఒలుస్తాము.
నీ
అప్పటి నుండి కూడా ఈ కంకులు ఒలిసిన వాటితోని ఖాళీ <clears throat> బెండ్లు ఉంటాయి కదా, ఒలవ ఇవి ఇవి ఒలుతాం కదా, ఈ ఒలిసిన వాటి అన్నిటిని ఇది ఎందుకు వేస్ట్ చేయొద్దని ఇగో పక్కన అప్పుడు వండిన పొయ్యి ఉందిగా, ఈ పొయ్యిలో వేసేసాయి అయితే.
యవ్వ యవ్వ ఇది కూడా నాదే.
ఇగో సీతాఫలకాయ చూడు, సీతాఫలకాయ ఆల్రెడీ కాలింది ఆల్మోస్ట్.
ఇంకొక పళ్ళు ఇది అదే మరి.
అబ్బో కాలుతుంది అది. ఇగో ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి. ఇక ఎంత మంచిగా కాలినాయి చూడు. ఇగో ఈ బెండ్లు ఖాళీగా ఎందుకు పడేయాలని మంచిగా కాలు కాల్చుకుంటాను. ఇగో తీయగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇంకోటి కాలింది.